రైతులందరికీ నమస్కారం అండి. Welcome to రైతు సమాచార వేదిక. ఎంతమంది రైతులు నేలను అంటే మిరప సాగు చేసే నేలను ఎంతమంది రైతులు రెడీ చేసుకున్నారు అంటే నేను ఆల్రెడీ చెప్పాను, ఈ సమ్మర్లోనే దున్నిచ్చి ఆ ఎంత ఆరబెడితే నేలను అంత మంచిదని, మనకు విల్ట్ సమస్య అనేది తగ్గించవచ్చు అని చెప్పాను. ఇంకోటి ఏంటంటే మనము ఏదైతే వేసుకున్నామో ఈ పత్తి కానీ మొక్కజొన్న కానివ్వండి, అదేవిధంగా జొన్న కానివ్వండి, ఈ మనకు మిరప కట్టలు కానివ్వండి, వీటిని పచ్చిగా ఉన్నప్పుడు భూమిలో రొట్టు పెట్టాలైతే చేయకూడదు. ఆ విధంగా చేస్తే ఏంటంటే మనకు ఆ పచ్చి కట్టెల నుంచి మనకి ఏంటంటే సుక్రోజ్ అనేది రిలీజ్ అవుతుంది. అది ఏంటంటే మనకు ఈ కట్టెలు ఏంటంటే మనకు వీటి యొక్క కాలపరిమితి అంటే ఈ పంట యొక్క కాలపరిమితి ఎక్కువ రోజులు ఉంటుంది కాబట్టి వాటి యొక్క కాండం భాగం వేరు భాగం వాటి భూమిలో అంత ఈజీగా అనేది డీకాంపోజిషన్ కాదు, అంటే కరగదనమాట. అదేంటంటే భూమిలో ఈ స్టోరేజ్ అనేది బూజు లెక్క ఫామ్ అయ్యి మనకు ఆ ఫంగస్ అనేది ఫామ్ అవుతుంది నేలలో. ఆ ఫంగస్ అనేది తర్వాత తర్వాత విల్ట్గా చేంజ్ అవుతుంది. తర్వాత వేసుకునే పంటల మీద ఎఫెక్ట్ పడుతుంది. మనకు విల్ట్గా చేంజ్ అయ్యి మన మొక్కలు చనిపోవడం జరుగుతుంది. ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకి ఆ విధంగా ఆ విల్ట్ ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి మనము ఈ జొన్న కానివ్వండి, మొక్కజొన్న కానివ్వండి, పత్తి కానివ్వండి, వీటిని భూమిలో రూటువేటర్ చేయకుండా వాటిని తీసేసి పక్కన కాలబెట్టాలి. ఆ విధంగా చేసుకొని తర్వాత మనం దున్నిచ్చి రూటోవేటర్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ వేసుకున్న పంటని భూమిలో రూటోవేటర్ చేయకూడదని చెప్తుంది. సరే, మరి ఈ మనం వేసుకునే పంటలను రూటోవేటర్ చేయకూడదని చెప్తున్నారు. ఇంకో మీకు డౌట్ వస్తుంది ఏంటంటే పచ్చి రొట్టె ఎరువు, పిండి పెసర కానివ్వండి, జిలుగు కానివ్వండి, వీటిని మనం రూటోవేటర్ చేస్తాం కదా, సో వాటి వల్ల ఎఫెక్ట్ ఏమీ లేదా అని మీరు మీకు డౌట్ రావచ్చు. సో వాటి వల్ల ఎఫెక్ట్ అనేది ఏమి ఉండదు. ఎందుకంటే మనకు జిలుగు, పిండి పెసర మనకు పచ్చి రొట్టె ఎరువుగా మనం ఎందుకు మార్చు మార్చుకుంటున్నాం? ఎందుకంటే మనం వీటి యొక్క call just thirty to forty days లోపే మనం వీటిని రూటోవేటర్ చేపిస్తాం. ఇదేంటంటే వెజిటేటివ్ గ్రోత్లోనే మనం వీటిని రూటో రూటోవేటర్ చేయిస్తాం. యాక్చువల్గా మనకు ఈ పిండి పెసర జిలుగు నుంచి మనం ఏం రిలీజ్ అవుతుంది, మనం నేలలో ఏమనేది నేల నేలకి ప్రయోజనం ఏంటిది మీకు డౌట్ రావచ్చు. సో మనకు ఏంటంటే వీటి నుంచి మనకు నత్రజని అనేది మనకు ఫా ఫామ్ అవుతుంది, రిలీజ్ అవుతుంది. ఈ జిలుగు కానివ్వండి, పిండి పెసర కానివ్వండి, వీటి యొక్క వెజిటేటివ్ గ్రోత్ అంటే మొక్క ఎదుగుద ఎదిగే దశలోనే వీటిని రూటోవేటర్ చేయించుకోవాలి. రీప్రొడక్టివ్ స్టేజ్ వరకు రాకూడదు. అంటే మొక్క బ్రాంచెస్ వచ్చి పూత కాత వచ్చే టైం వరకు ఉంచకుండా మనం వెజిటేటివ్ గ్రోత్ అంటే ఎదిగే దశలోనే వాటిని ముప్పై ముప్పై ఐదు రోజుల్లోనే వాటిని రూటోవేటర్ చేపిస్తే మనకు నేలలో నత్రజని అనేది పుష్కలంగా మనకు తయారు ఫామ్ అవుతుంది. తద్వారా నెక్స్ట్ మనం నెక్స్ట్ వేసుకునే పంటకి మనము మొక్క వేయగానే ఆ మొక్క ఏపుగా పెరగడం, మంచిగా గ్రోత్ రావడం, పచ్చగా రావడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఆ నత్రజని లెవెల్ అనేది భూమిలో కంఫర్టబుల్గా ఉంది కాబట్టి నెక్స్ట్ వేసే పంటకి చాలా నత్రజని అనేది పుష్కలంగా అంది మనకు మొక్క వెజిటేటివ్ గ్రోత్ చాలా ఎక్సలెంట్గా రావడం అయితే జరుగుతుంది. ఆ విధంగా అందుకే మనం పచ్చిరొట్ట ఎరువుగా మనం వీటి పిండి పెసర జిలుగు వేసుకోవాలని చెప్పేది. సో మనము మొదట ఏంటంటే మిరప సాగు చేసే నేలను సమ్మర్లోనే దున్నిచ్చి మనం ఆరబెట్టుకోవాలి. తప్పకుండా మీరు పశువుల ఎరువు తప్పకుండా వాడాలి. పశువుల ఎరువు కావచ్చు, ఈ గొర్రె పేడ కావచ్చు, కొంతమంది ఈ కొల్ల ఎరువు కూడా వేసుకుంటారు. సో యాజ్ your wish, మీరు ఏదంటే ఏది వేసుకోండి, కానీ మోతాదు మించి వేసుకోకూడదు. చాలామంది రైతులు అన్నారు ఈ కొల్ల ఎరువు ఎక్కువగా వేసుకుంటే, అంటే వేసుకోవచ్చు నో ప్రాబ్లం, ఎక్కువ వేసుకుంటే వేడి అనేది ఉంటుందండి నేలలో. సో ఆ విధంగా తెలుసుకొని వేసుకోండి, నో ప్రాబ్లం. తప్పకుండా మీరు ఈ విధంగా వేసుకుంటేనే భూమి సారం కలిగి ఉంటుంది, సారవంతమైన నేల అయితే మనకు ఏర్పడుతుంది. కాబట్టి మనకు భూసారము మంచిగా ఉంటేనే మనకు మనం వేసే పంట అద్భుతంగా దిగుబడి రావడం అయితే జరుగుతుంది. సో ఆ విధంగా మనము ఈ పచ్చిరొట్ట ఎరువుగా మనం పెండి పేస్ట కానివ్వండి, జిలువు కానివ్వండి, తప్పకుండా జూన్ మొదటి వారంలో మీరు తప్పకుండా వేసుకోవాలి. నేలను ముందే దున్నిచ్చి ఎండాకాలం మొత్తం ఆరబెట్టాలి. తర్వాత జూన్ మొదటి వారంలో మీరు ఇలా పచ్చిరొట్ట ఎరువుగా మీరు పిండి పేస్ట్ కానివ్వండి, జిలువు కానీ వేసుకుంటే మీకు వెంటనే ఒక నెల రోజుల్లో మనం రూటు వెట్ట చేయించుకొని మనము నేలను తయారు చేసుకుంటే మనకు ఆ టైంలో ఏంటంటే మనకు ఈ నత్రజని అనేది పుష్కలంగా మనకు నేలలో తయారవుతుంది. సో మనం తర్వాత వేసే పంటకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఆ విధంగా మనకు మనకు భూసారాన్ని పెంచుకోవడం అనమాట, ఆ విధంగా మనకు హెల్ప్ అవుతుంది. మనము ఎరువులు ఎందుకు వేసుకోవాలంటే మనకు భూమిలో అనేక రకాల జీవ సూక్ష్మజీవులు ఉంటాయి. సో వాటికి ఆహారం అవసరం. ఆహారం ఎక్కడి నుంచి లభిస్తుంది అంటే మనం వేసే ఈ పశువుల ఎరువు నుంచి వాటికి ఆహారం లభిస్తుంది. నేలను రూటవేట చేస్తుంది అవి చేస్తుంది అవి మనకు భూమి యొక్క సారాన్ని పెంచుతుంది. ఆ విధంగా భూసారం పెంచితే పెరిగితే మనకి ఏంటంటే మనం వేసుకునే పంటకి మనకు భూమి నుంచి పోషకాలు అద్భుతంగా అందుతాయి, పుష్కలంగా అందుతాయి. ఆ విధంగా సో ఆ విధంగా మనకు భూమి నుంచి పోషకాలు అందితే మనకు మొక్క ఏపుగా పెరగడము, మంచి దిగుబడి రావడం అయితే జరుగుతుంది. సో ఆ విధంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క రైతులు ఈ మధ్య ఎందుకు ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్యకాలంలో ఏంటంటే మనకు ఈ పశువుల ఎరువు కానివ్వండి, ఈ పచ్చి రొట్టె ఎరువు ఇలాంటివి వేసుకోవడం తగ్గించి చాలామంది రైతులు ఫెర్టిలైజర్ మీదనే డిపెండ్ అయ్యి వ్యవసాయం చేస్తున్నారు. అంటే ఎరువులు ఈ ఫెర్టిలైజర్ ఎరువు బస్తాలు ఎక్కువ వేసుకుంటున్నారు. ఆ విధంగా అంటే వేసుకుంటే పండుతుంది, కానీ ఒక సంవత్సరం రెండు సంవత్సరాలే పండుతుంది. దాని తర్వాత మనకు ఎరువుల మీదే డిపెండ్ అయ్యే నేల అయితే మనకు పంటలు అయితే పండవండి. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. అంటే మనం వేసుకోవాలి, మనం వేసుకోవాలి కానీ మోతాదు మించి వాడకూడదు. మనం పశువుల ఎరువు వాడుకోవాలి, ఈ విధంగా పచ్చి రొట్టె ఎరువుగా మనం మార్చుకోవచ్చు. ఆ విధంగా చేసుకున్నా కానీ మనం ఎరువులు తక్కువ పడుతుంది. మనం మామూలుగా ఎటువంటి ఇవి పిండి పెసర జిలుగు లేకుండా కూడా చల్లుకోలేదు, అదేవిధంగా పశువుల ఎరువు కూడా చల్లుకోలేదు అనుకున్నప్పుడు మనం ఒక బస్తా వేయాల్సిన దగ్గర మూడు బస్తాలు వేయాల్సి ఉంటుంది. సో ఆ విధంగా నేల కూడా మనకు నేల కూడా దెబ్బతింటుంది ఎక్కువ ఫెర్టిలైజర్ వాడితే. సో మనం పశువుల ఎరువు వేసుకోండి, పిండి ఇది పిండి పెసర జిలుగు ఇలాంటివి వాడుకొని వాటిని పచ్చి రొట్టె ఎరువుగా మార్చుకోండి. ఆ విధంగా ఉంటే నేల మనకు బలంగా తయారవుతుంది, మనం వేసుకునే పంట దిగుబడి కూడా బాగా వస్తుంది. ఎప్పటికీ ఫెర్టిలైజర్ మీదనే డిపెండ్ అయ్యాలంటే అవి పంటలు అయితే ఎక్కువగా పండవండి, మనకు దిగుబడి అనేది తగ్గిపోతుంది గణనీయంగా. సో అది మాత్రం గమనించండి. సో అందుకే నేను ఫెర్టిలైజర్ని తగ్గించి ఈ విధంగా పశువుల ఎరువు ఎక్కువ వాడమని చెప్పేది. మనకు విల్ట్ సమస్య కూడా వీటి వల్లనే ఎక్కువ రావడం జరుగుతుంది. చాలామంది రైతులు ఏంటంటే ఇవి గడ్డి మందు హెర్బిసైడ్స్ ఎక్కువగా స్ప్రే చేస్తున్నారు. ఆ గడ్డి చనిపోయిన తర్వాత అది అట్లనే ఉండడం ద్వారా ఏంటంటే అది ఎండిపోతుంది కదా, ఆ ఎండిపోయిన గడ్డి మీద ఏంటంటే ఫంగస్ అనేది తయారు, బూజు లెక్క ఫామ్ అవుతుంది. మీరు చూసారా ఎప్పుడైనా గడ్డి పీకేసి మీరు సాళ్ళ మీద వేస్తారు కదా, సాళ్ళ మీద వేసిన తర్వాత వారం పది రోజుల తర్వాత వెళ్ళి చూడండి, అది ఎండిపోయిన తర్వాత దాని మీద ఒక బూజు లెక్క ఫామ్ అవుతుంది, ఫంగస్ అనేది స్టార్ట్ అవుతుంది, అక్కడ ఫంగస్ ఫామ్ అవుతుంది. ఆ ఫంగస్ అనేది తర్వాత తర్వాత విల్ట్గా చేంజ్ అవుతుంది. ఆ విధంగా చేంజ్ అయిన తర్వాత మనకు ఆ ఫంగస్ అనేది ఆ చెట్టుకి తాకడం వలన ఏంటంటే మనకు ఆ మొక్క చనిపోవడం జరుగుతుంది. ఆ విల్ట్ అనేది తయారయ్యి ఆ మొక్క చనిపోవడంతో దాని తర్వాత వరుసగా ఇంకో ఒకదాని తర్వాత ఒకటి చనిపోవడం చనిపోవడం జరుగుతుంది. ఆ విధమైన ప్రాబ్లం కూడా మనకు మిర్చిలో కలుగు mirchi పంటలో కలుగుతుంది. సో ఆ విధమైన జాగ్రత్తలు చాలా ఉన్నాయి. సో మీకు చెప్తూనే ఉంటాను, మీరు తప్పకుండా జాగ్రత్తలు అయితే పాటించండి. తప్పకుండా మీరు అధిక దిగుబడి సాధించడానికైతే తప్పకుండా మీరు అధిక దిగుబడి అయితే సాధించవచ్చు, నో ప్రాబ్లం. కాకుంటే ఎవరైతే కర కరెక్ట్ యాజమాన్య పద్ధతులు ఎవరైతే పాటిస్తారో వాళ్ళ తోటలు అయితే బ్రహ్మాండంగా అద్భుతంగా మనకు ఆల్రెడీ సాగు చేస్తున్నారు చాలామంది రైతులు. సో యాజమాన్య పద్ధతులు అయితే మెయిన్ అండి. మీరు సీడ్ ఏ విధంగా ఎంచుకుంటున్నారో దానికి రెట్టింపుగా మీరు మీ యొక్క యాజమాన్య పద్ధతులు మీ యొక్క నేలను అంత బలంగా తయారు చేసుకుంటే తప్పకుండా మీరు అధిక దిగుబడి సాధించడానికైతే వీలుంటుంది. ప్రతిదీ నేను చెప్తూనే ఉంటాను, వీడియో చేస్తూనే ఉంటాను. గ్యాప్ ఎందుకు వచ్చిందంటే మన చిన్న ఇన్సిడెంట్ వల్ల బండి మీద నుంచి స్లిప్ అయి పడిపోవడం జరిగింది. సో హ్యాండ్కి ఈ లెఫ్ట్ హ్యాండ్కి దెబ్బలు బాగా తగిలాయండి, నో ప్రాబ్లం. అయితే వీడియో అయితే వస్తూనే ఉంటుంది, చూడండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఓకేనా? Thanks for watching అండి.